అని అనుకున్నారు అనుకోండి, నో, ఏం పని చేయదు. జ్ఞానం ఏం చేస్తుంది? ఒప్పంగా. ఇది జ్ఞాపకం పెట్టుకోవాలి. సాతాను ఒక పని ఏంటంటే దేవుని ఒక ఆజ్ఞని గైకొనుట కంటే జ్ఞానం నీకు వస్తుందని ఆది కాండం మొదటి అధ్యాయం 3వ అధ్యాయంలోనే మనకేం తెలుస్తుంది? దేవుని మాట విన్నాడా? వినలే. ఏం తినాలనుకున్నాడు? ఏ పండది? జ్ఞానం ఇచ్చే, జ్ఞానం ఇచ్చే. సో సాతానుని యొక్క పని ఏంటంటే మీ జ్ఞానం ఇచ్చి చెడపాలనుకుంటాడు. ఏం చేయాలనుకుంటాడు? జ్ఞానం. చాలామందికి బైబిల్ తెలుసా అంటే తెలుసు అనొచ్చు మీరు. ఓకే సార్, ఇప్పుడు నేను అడుగుతా మీకు అందరికీ బైబిల్ని గురించిన జ్ఞానం చాలా ఉంది, కానీ ప్రభు మాట వింటా ఉన్నారా అంటే లేదు. జ్ఞానం ఉండే ఏం ప్రయోజనం? ఎక్కువ దెబ్బలు తినే జ్ఞానం అది, అవునా కదా? తండ్రి అయిన దేవుని చిత్తం ఎరిగి చెయ్యని వానికి ఎక్కువ దెబ్బలు అని యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు. కాబట్టి తెలిసి చేయకపోతే ఏంది? ఎక్కువ దెబ్బలు. సో మనం చాలా జాగ్రత్తగా జ్ఞానం కంటే ఎక్కువ ప్రేమ కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి? ప్రేమ కలిగి ఉండాలి. ఎందుకంటే జ్ఞానం ఏం చేస్తుంది? ఉప్పొంగ చేస్తుంది. ప్రేమ ఏం చేస్తుంది? క్షేమాభివృద్ధి కలుగజేస్తుంది అని ఎక్కడున్నదని చెప్పిన జ్ఞాపకం ఉందా మీకు వచనం? అంటే మీరు ఈ లెక్క ప్రకారం రాసుకున్నాడైతే మంచిగానే రాసుకుంటున్నారు, కానీ ఇంటికి పోయి చూస్తలేరని తెలుస్తున్నారు. ఇంక్లూడింగ్ ప్రియాంక. ప్రియాంక కూడా నోరు తెరుస్తలేరు. ఓకే ఓకే, మొదటి కొరింథీ పత్రిక 8వ అధ్యాయం మొదటి వచనంలో ఉంటుంది. ఓకేనా? మొదటి కొరింథీ పత్రిక 8వ అధ్యాయం మొదటి వచనంలో ఉంటుంది. చదువుదామా ఒకసారి?
జ్ఞానము ఉప్పొంగజేయును గాని
జ్ఞానం ఉప్పొంగజేయును కానీ ప్రేమ క్షేమాభివృద్ధిని కలగజేయును.
ప్రేమ క్షేమాభివృద్ధి
బైబిల్ గ్రంథంలో శ్రేష్టమైంది ప్రేమ. కాబట్టి ఈ శ్రేష్టమైంది మనం చేయుటకు నేర్చుకోవాలి కదా. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ. కానీ వీటిలో శ్రేష్టమైంది ఏంది? ప్రేమ. సో మనము ప్రేమ ఏం చేస్తుంది? క్షేమాభివృద్ధి కలగజేస్తుంది అని మనము నేర్చుకోవాలి. ఓకేనా? అలాగనే మరి మన ప్రవర్తన వలన వాక్యం లేకుండానే మనం ఏం చేయొచ్చు? రాబట్టుకోవచ్చని మనకి మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయము మరి 2వ వచనంలో అట్లుంటుందేమో చూడండి. మొదటి వచనంలో నేనే రెండో, అందువలన వారిలో ఎవరైనను
వారిలో ఎవరైనను వాక్యమునకు అయితే
వాక్యమునకు అవిధేయులైతే వారు భయంతో కూడిన
వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూచి
పవిత్ర ప్రవర్తన చూచి వాక్యం లేకుండానే
వాక్యము లేకుండానే తమ భార్యల నడవలన రాబట్టబడవు.
నడవడి వలన రాబట్టబడవచ్చు. సో భర్తలైన వారు మారాలంటే వాక్యం కంటే ఏం కావాలి? కొంచెం గట్టి చెప్పండి. చర్చికి వస్తాం కానీ ప్రవర్తన మాత్రము జర అమర్యాదగా మాట్లాడడం, డంబంగా ప్రవర్తించడం, మరి సప్రయోజనంని విచారించుకోవడం, దేన్ని ఓర్వకపోవడం, తాళకపోవడం, ప్రతి దానికి చికాకు పడడం మారరు. చాలామంది నన్ను అడిగితే నన్ను అప్పుడప్పుడు వచ్చి అడుగుతారు, అయ్యగారు జర ఈ ఆయిల్కి ప్రార్థన చేసి ఏంటంట. ఏంది అని అంటే, లే అయ్యగారు మా భర్త ఇట్లున్నారు, జర పండుకున్నప్పుడు రాస్తా ఆయిల్. నేనంటే అట్లా కాదు చెప్పలే, మళ్ళీ అట్లా ఉంటే బాగుండు, దేవుని వాక్యం కరెక్ట్ కదా, అట్లా చేస్తే కరెక్ట్. మీరు ప్రవర్తన వల్ల రాబట్టుకోవచ్చు అని దేవుని వాక్యం చెప్తే అట్లనే చేస్తామమ్మా నేను అని చెప్తా, అట్లనే ఉంది కదా. సో మనం ఒకరు రావాలంటే ప్రేమ కావాలి, రెండోది ఏం కావాలి? ప్రవర్తన కావాలి. ప్రేమ కావాలి, ప్రవర్తన కావాలి. ఒకరు మార్చబడాలంటే ప్రేమ కావాలి, ప్రవర్తన కావాలి. చూడండి, ప్రేమ కావాలి, ప్రవర్తన కావాలన్న విషయానికి నేను ఒక విషయం చెప్తా. ధర్మశాస్త్రం ఉన్నది చూడు, అన్నీ కరెక్ట్గా చెప్తుంది. ధర్మశాస్త్రం ఏం చేస్తుంది? కరెక్ట్గా చెప్తుంది. ఎవరిని ఎట్లా ట్రీట్ చేయాలనో చెప్తుంది కదా. కంటికి కన్ను, ఇట్లనే మారుతారు అనేది మనం అప్పుడప్పుడు కోట్ చేస్తూ ఉంటాం. ఇట్లా చేయాలి, ఇట్లా చేయాలి, ఇట్లా చేయాలి, అట్లా చేయాలి అన్నది కరెక్ట్గా వాడతాం. కానీ చిత్రమైన మాట ఏంటంటే, ధర్మశాస్త్ర ప్రకారం ఒక్కడు నీతిమంతుడు లేడు. ఉన్నారా? ధర్మశాస్త్రం ఏం ప్రయోజనం మరి? స్ట్రిక్ట్గా పెట్టి ఏమైనా ప్రయోజనమా? అందుకని ఏమంటాడు, ధర్మశాస్త్రం దేన్ని చేయజాలకపోయెను. ధర్మశాస్త్రం నీతిమంతులుగా చేసిందా? మనం కూడా ఏమైనా చేసి ఏమైనా నీతిమంతులుగా చేయవచ్చా? ఆహా, ఏం కావాలి? ప్రేమ కావాలి, ప్రవర్తన కావాలి. మనం కూడా నీతిమంతులుగా మారడానికి ప్రభు ఏం చూపెట్టాడు? దేవుడు ఏం చూపెట్టాడు? ప్రేమ చూపెట్టాడు. ఏం చూపెట్టాడు? కాబట్టి ప్రేమ శ్రేష్టమైంది.
ధర్మశాస్త్ర ప్రకారం ఎవరిని నీతిమంతులుగా చేయలేం. ఒకవేళ అలాగనే చేస్తే జైళ్ళన్నీ సక్సెస్ఫుల్ కావాలి. తీసుకుపోయి జైలు వేస్తారు, ఏమవుతుంది? మారి బయటికి వస్తాడా? లేలే. నా చిన్నగా ఉన్నప్పుడు ఇప్పటికీ సామెత ఏంటంటే, లోపట ఎవరైతే పోతారో బయటికి మహాత్ముడై బయటకు వస్తాడంట. అంటే ఇంకా పెద్ద దొంగ అయి బయటకు వస్తాడనమాట కదా. లోపటి నుంచి ఐడియాస్ ఇస్తారు. చాలా తక్కువ మంది అలా మారుతారు. జైళ్ళు ఏం చేయలేకపోతున్నాయి మనుషులని. అందరికీ తెలుసు కదా జైళ్ళు ఉన్నాయని, కానీ క్రైమ్ తక్కువైతుందా? తక్కువ కాదు. సో ప్రేమ శ్రేష్టమైంది. ఏం శ్రేష్టమైంది? ప్రేమ. అందుకని ప్రేమ చూపించాలి మనం, ప్రేమ చూపించాలి. ప్రేమ ప్రవర్తన. ఏం కావాలి? అభివృద్ధి కావాలంటే ప్రేమ ప్రవర్తన. అలాగనే ప్రతి అవయవము పనిచేయాలి కదా. మనకు ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 16వ వచనంలో ఏమున్నదంటే, మీలో ప్రతి అవయవము తమ తమ మెజర్ చొప్పున, పరిమాణం అంటారు నాకు తెలుగులో కొంచెం పరిమాణం చొప్పున పని చేయుచుండగా ప్రతి కీలు వలన ఆ కలిగిన బలం చేత అతకబడి
ప్రతి కీలు వలన కలిగిన బలము చేత అతుకబడి ప్రేమయందు తమకు క్షేమాభివృద్ధి కలుగునట్లు
ఆ ప్రేమయందు తమకు క్షేమాభివృద్ధి కలుగునట్లు ఆ శరీరం నాకు అభివృద్ధి కలుగుతుంది.
శరీరమునకు అభివృద్ధి కలుగు.
సో ఇక్కడ అభివృద్ధి కలగాలంటే ఏం చేయాలి? ప్రతి అవయవము సంఘంలో ఉన్న మీరందరూ కూడా ఏం చేయాలి? మంచిగా చెప్పండి, ఏం చేయాలి? అభివృద్ధి కలుగుతలేదంటే ఒక్కరిది కాదు, ప్రేమ కావాలి, ప్రవర్తన కావాలి, ప్రతి అవయవం ఏం చేయాలి? పని చేయాలి. ప్రతి వారికి దేవుడు వరం ఇచ్చాడు. ప్రతి వారికి, మీకు తెలుసా అది? ప్రతి వారికి ఎక్కడుంది ఇది? ప్రతి వారికి దేవుడు వరం ఇచ్చాడు అని అనుకుంటున్నా నేను. ఒకవేళ కరెక్ట్ అయితే చద్దాం మనము. మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయం 10వ వచనమా చూడండి ఒకసారి, ఒకసారి చూడండి. చదవండి, గట్టిగా చదవండి.
దేవుని నానా విధమైన కృప విషయమై మంచి గృహ నిర్వాహకులై ఉండుడి. ఒక్కొక్కడు కృపావరము పొందిన కొలది
ఒక్కొక్కడు అని ఉన్నది, ఈచ్ వన్, ఒక్కొక్కడు కృపావరం పొందిన కొలది ఒకనికొకడు ఉపచారము చేయుడి.
ఒకనికొకడు ఉపచారము చేయుడి.
ఇంగ్లీష్ బైబిల్లో ఇంకా తేటగా ఉంటుంది, నాకు తెలుగులో అంత చక్కగా అర్థం కాలేదు. ప్రతి ఒక్కరికి ఏం పొందినరంట? కృపావరం పొందిన కొలది మీరు ఒకరికొకరు ఏం చేయాలి? ఉపచారం చేయాలి. మీరు ప్రతి వారు ఒకరికొకరు ఏం చేసుకోవాలి? ఉపచారం. ఇదేందని క్షేమాభివృద్ధి పొందుటకు మీరు పరలోకం పోవడానికి ఇలా చేసుకోవాలి. ఒకవేళ నేను కరెక్ట్ ఉన్నా అంటే నడవదు. బాడీ ఉన్నది కదా, మన బాడీలో ఏముంటుంది? ఏళ్ళు, చేతులు, కళ్ళు అన్నీ కూడా, చెవులు ఏం చేయాలి? కోఆర్డినేషన్లో పనిచేయాలి. ఒకవేళ చెయ్యి అన్న చెవులు అన్నాం అనుకో, నేను విన్ననే విన్నా అన్నదనుకో, చెవులు పోతాయి, చెవులతో పాటు బాడీ కూడా పోతాయి. పోతాయా లేవా? చెవులు ఏమన్నా బ్రతకగలుగుతాయా? బ్రతకలేవు. ప్రతి అవయవం ఏం చేయాలి? దాన్ని పని చేయాలి, దానికి లోబడాలి. శరీరంలో ఒక నియమం ఉంటుంది. ప్రతిది ఏం చేయాలి? ప్రతి దానికి ఒక ప్రత్యేకత ఉన్నది. ప్రతిదీ ఏం చేయాలి? సహాయం తీసుకోవాలి. ప్రతిదీ ఏం చేయాలి? సహాయం. అందరు అట్లుండరు. కొంతమంది సహాయం తీసుకోనికే ఉంటారు, కానీ సహాయం చేయనీకుండు. ప్రతి అవయవంలో ఇంట్లో ఏముండాలి? దానికి ప్రత్యేకత ఉన్నప్పటికీ తగ్గించుకోవాలి కదా, ఇంటర్ డిపెండెంట్ కదా. ఇప్పుడు అన్నదనుకో, నోరు నేను ఏందనుకున్నా స్పెషలిస్ట్, నేను నమ్ముతేనే ఫుడ్, లేకపోతే లేదు అన్నదనుకో, చేతులు హెల్ప్ చేయలేదనుకో, కుక్కలాగా తినవలసి వస్తుంది కదా. ఎట్లా తింటా? ఇంటర్ డిపెండెంటా కదా? Yes or no? కాళ్ళు ఏంటంటే, ఏయ్ నేను కాళ్ళు ఏమనుకున్నావు అంటే నీకు బలం రావాలంటే నోరు అవసరం, నేను పనులు అవసరం, కళ్ళు అవసరం కదా. ఏ నేను కాళ్ళు ప్రతి చోట నిన్ను తీసుకుపోయేది నేనే గ్రేట్ అంటే నడుస్తుందా? సో ఇందులో ఎవరు గ్రేట్ కాదు. అన్నిటికంటే ఇంకా అంటాడు మొదటి కొరింథీ పత్రిక 12వ అధ్యాయంలో, లీస్ట్ అయిన తక్కువైన దానికి దేవుడు ఏం చేసిండంట? ఎక్కువ ఘనత ఇచ్చిండు అని ఉన్నది. ఏమున్నది? తక్కువ దానికి ఎక్కువ ఘనత ఇచ్చిండు అని ఉన్నది. కాబట్టి ప్రతి అవయవం ఏం చేయాలి? పని చేయాలి. ప్రతి అవయవంకి కృపావరము ఇవ్వబడ్డది. ఒకరికొకరు ఏం చేయాలి? ఉపచారం చేసుకోవాలి, తగ్గించుకోవాలి. అలాగనే స్పెషాలిటీ కూడా ఉన్నది. ఎవరికి ఇచ్చే ఘనత వారికి ఇవ్వాలి కూడా, బ్యాలెన్స్ చేయాలి. మీలో ఒకరికొకడు ఏం చేయాలి? గనులుగా నేనే పెద్ద అంటే నడవదు. ఇంట్లో ఏవి పెద్ద ఉన్నాయి? అన్నీ ఇంటర్ డిపెండెంట్, ఒక్కదానిపైన ఒకటి ఏమై ఉన్నది ఆధార్. కాబట్టి మీరెవ్వరు కూడా గర్వపడ్డారనుకో జర, నేను ఏదైనా అని అనుకోండి, మీది సమయం దగ్గర పడ్డది.
గడ్డి మేసే సమయం దగ్గర పడ్డది, లేదా నరకానికి పోయే సమయం దగ్గర. ఎవ్వరు గర్వపడొద్దు. ఆమేన్. ఎవ్వరి గర్వం వాడిని ఏం చేస్తుంది? నాశనంకి ముందు ఏం పోతుంది? మీకు గర్వం వచ్చిందని తెలిస్తే అబ్బా నాకు ముందే వెళ్ళిపోయిందా నాశనం, ప్రభువా వద్దు అనుకోవాలి. జాగ్రత్త. మీరు తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు. సో ప్రతి అవయవము పనిచేయాలి. మన షార్ట్ మెసేజ్ ఏంది? ప్రేమ కలిగి ఉండాలి, ప్రవర్తన కలిగి ఉండాలి, ప్రతి అవయవం పనిచేయాలి, అలాగనే ఉపచారం చేయాలి. అలాగనే యేసుక్రీస్తు ప్రభుకున్న మనసు మనకు కలిగి ఉండాలి. ఎందుకు? ఒకరు ఎదగాల, క్షేమాభివృద్ధి కలగజేయాలంటే యేసుక్రీస్తు ప్రభు చెప్పినట్టు ఒక్కడు నా యందు విశ్వాసం వస్తే నేను చేయు పనులు చేస్తాడు, వాటికంటే గొప్పవి చేస్తాడు. సో మనం ఒకరికొకరం ఏం చేయాలి? నాకంటే గొప్పవాణ్ణి కావాలని ప్రోత్సహించాలి. ఏం చేయాలి? ఒక్కరికంటే ఒకరు గొప్పవారు కావాలని ప్రోత్సహించాలి. అమ్మ వాళ్ళు వాడినరా చూపెడతాను, నెక్స్ట్ వీక్ నేను కూడా ప్రాక్టీస్ చేస్తా అన్నాం అనుకో, అయిపోయింది స్టోరీ. చాలామంది ఏం చేస్తుండ్రు, అట్లా ఎవరి కాలు గుంజాలని అని చూస్తూ ఉంటారు. అచ్చా జర ముంగట చాలా పోతుండ్రు వీళ్ళు, ఏం సంగతో జర ఐడియా వేయాలి. నో, యేసుక్రీస్తు ప్రభుకున్న గుణమేంది? తనకంటే గొప్పవాని కావాలి. ఇది ఎవరికున్న మనసు? యేసుక్రీస్తు. ఆ మనసు మనం కలిగి ఉండాలి. మనమందరం ఒక ఫ్యామిలీ, దేవుని కుటుంబం. సో మనం కనుక ఈ యాటిట్యూడ్ తోటి లేకపోతే అభివృద్ధి పొందం. దేవుడు అన్నీ చూస్తున్నాడు. ఎవరైనా దేవుని సంఘంని లేదా దేవుని మందిరంని పాడు చేస్తాడు, దేవుడు వారిని ఏం చేస్తాడు? ఏమైనా ఐడియా చేసిండ్రు అనుకోండి, సంఘం పాడైపోయేది, దేవుని మందిరం పాడయ్యేది. ఐడియా బిగిసి కొడుతుంది. నువ్వు దోవుకున్న గోతిలో నువ్వే పడతావు, జాగ్రత్త. ఎవ్వరు తప్పించలేరు నిన్ను. దేవుడే నీకు వ్యతిరేక అయితే ఇంకెవరు తప్పిస్తాడు? ఎవరైనా తప్పిస్తారా? కాబట్టి మనం ఏం చేయాలి? యేసుక్రీస్తు ప్రభు కలిగిన మనసు మనం కూడా కలిగి ఉండాలి. ఆయనకున్న మనసు ఏంది? ఆయన వచ్చి మనల్ని తన స్వరూపంలో చేసుకోవాలనుకున్నాడు కదా, తనలాగా చేయాలని. నేను చేయు క్రియల కంటే మరీ గొప్పవి చేయును అంటాడు. అలాంటి మనసు మనకి ఉండాలి. అలాంటి మనసు ఉన్నప్పుడు ఏమవుతుంది? సంఘము క్షేమాభివృద్ధి కలుగుతుంది. ఏమేం కావాలి? ప్రేమ కావాలి, ప్రవర్తన కావాలి, ప్రతి అవయవం పనిచేయాలి, ఒకరికంటే ఒకరము ఘనులుగా ఎంచుకోవాలి. ఇది ఎవరికున్న మనసు? యేసుక్రీస్తు ప్రభుకున్న మనసు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనంలో ఏమున్నది? యేసుక్రీస్తు ప్రభునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండండి అని మనం పోయిన వారం చూసుకున్నాం, అంతకు పోయిన వారం. ఈరోజు నేను రక్షింపబడాలంటే ఎందులో అభివృద్ధి పొందాలి అన్న విషయాన్ని నేను మీతో పంచుకుంటా. ఏం చేయాలంటే ఇది చాలా ఇంపార్టెంట్ అయింది కాబట్టి కొద్ది సమయమైనా మనము ఒక 4 వచనాల మీద చాలా చక్కగా ధ్యానం ఉంచుదాం, ఓకేనా? అది చదివిన తర్వాత మిమ్మల్ని క్వశ్చన్స్ అడుగుతా, ఓకేనా? మీకు బోర్ కొట్టినా నిద్రపోయినా జర మంచిగా చదవండి, ఓకేనా? ఎందుకంటే అది చాలా ఇంపార్టెంట్. ఏం పొందాలంటే ఒకవేళ ఎందులో అభివృద్ధి పొందలేదనుకోండి, పాస్టరు రక్షింపబడాడు, విశ్వాసులు అట్లున్నది వాక్య భాగం ఒకటి చద్దాం. అంతకుముందు మనము ఒక వచనం చదువుదాం. అదేంటంటే అది చదవకముందు ఇది మనకు బేసిక్ ఫౌండేషన్ అవసరం. మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయము 23వ వచనం. అందరూ చదవాలి, ఓకేనా? అందరు బైబిల్ గల వాళ్ళందరూ తీయండి, ఓకేనా? ఎవరైతే బైబిల్ తీయలేరో చదవలేరో వారికి వినిపించేటట్టు చదవండి, మైక్లో చదవండి. ఎందుకంటే వాళ్ళందరూ వచ్చారు కదా, ఎవరు టైం వేస్ట్ చేయకూడదు మనం. ఓకే, మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయం 23వ వచనం.
అన్ని విషయముల యందు నాకు స్వాతంత్రము కలదు గాని,
అన్ని విషయములయందు నాకు స్వాతంత్రం గలదు కానీ
అన్నియు చేయదగినవి కావు.
అన్నీ చేయదగినవి కావు.
అన్నింటి యందు నాకు స్వాతంత్రము కలదు గాని
అన్నిటి అందు నాకు స్వాతంత్రం గలదు కానీ
అన్నియు క్షేమాభివృద్ధి కలుగజేయవు.
అన్నీ క్షేమాభివృద్ధి అన్నీ చేయుటకు నాకేముంది? స్వతంత్రం ఉన్నది. కానీ అన్నీ చేయదగినవి కాదు. అలాగని అన్నీ ఏం చేయవు? క్షేమాభివృద్ధి అట్లనే ఉన్నాయా? ఏమైనా చేసుకోవచ్చు నేను, కానీ అన్నీ చేయదగినవి కావు. అన్నిటి అందు స్వతంత్రం ఉన్నది, అన్నీ చేయదగినవి కాదు. అన్ని చేయుటకు స్వతంత్రం ఉన్నది కానీ అన్ని క్షేమాభివృద్ధి కలగజేయవు. సో ఏవి క్షేమాభివృద్ధి కలగజేస్తాయో వాటినే మనము చేయాలి. ఒకవేళ అన్నీ చేస్తున్నా కదా అని అంటే కొంతమంది ఇలా చేస్తారు. ఏంటంటే మా చిన్నపిల్లలు మా కుటుంబంలో చాలామంది టీచర్స్ ఉన్నారు. టీచర్స్ ఉంటగా స్టూడెంట్స్కి ఏం చేస్తారంటే ఏదైనా ప్రాజెక్ట్ ఇస్తారు టీచర్స్ పిల్లలకి. అందులో ఏముంటుందంటే మ్యాటర్ తక్కువ, డెకరేషన్ ఎక్కువ కదా. కలర్ పెన్సిల్స్ తీసుకొని 6 గంటలు గీస్తూ ఉంటారు, ఇట్లా చేయాలి అట్లా వద్దు బేటా ఇవన్నీ చేయొద్దని మా పిల్లలకు కూడా చెప్పిన, కాదు డాడీ అట్లా వేస్తేనే మార్క్స్ వేస్తారు. అయ్యో ఆ టీచర్ది పొరపాటు అయితే, లేకుంటే మీరు అనుకుంటున్న టీచర్ని ఫూల్ చేయొచ్చని కదా. ఏముండాలి? మ్యాటర్ ఉండాలి. దేనికంటే? డెకరేషన్ కంటే. ఓ దానికి బైండింగ్కి దాన్ని కవర్ వేసి బార్డర్ లేదు, మ్యాటర్ ఏమి ఉండదు, అంత చీటింగే. దేవునికి తెలియదా? చాలామంది క్రైస్తవులకు డెకరేషన్ ఎక్కువ ఉన్నది కానీ మ్యాటర్ తక్కువ ఉన్నది. అలా మనం డెకరేషన్ వేస్తే ఏమవుతుంది? దేవుడు ఏం చూస్తాడు? మ్యాటర్ని చూస్తాడు. ఏం చూస్తాడు? డెకరేషన్ తక్కువ చేయాలి, మ్యాటర్ అంటే ఇప్పుడు మనం ధ్యానించబోయే వాక్యంలో డెకరేషన్ తక్కువ, మ్యాటర్ ఎక్కువ ఉండాలి. కాబట్టి దేవుడు హృదయాన్ని చూసే దేవుడు, వారి వారి క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చే దేవుడు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఇప్పుడు 4 వచనాలు చేద్దాం, ఓకేనా? దాన్ని చాలా చక్కగా ముందుగల మనం అందరం చదువుదాము, తర్వాత ఒక్కరు చదువుతారు, తర్వాత మీరు దానికి ఏం చేయాలంటే అర్థం చెప్పాలి, ఓకేనా? 4 వచనాలు. ఎన్ని వచనాలు అంటే ఎక్కువల ఒక 2 నిమిషాలు చదివితే చాలు, లేకుంటే 4 నిమిషాలు చదివితే చాలు. కానీ చదివితే జ్ఞానం వస్తుంది కాదు. దేవునికి ఏమని చెప్పాలంటే, ప్రభా నాకు బయలుపాటు దయచేయమని. ఏం దయచేయమని? దాంతో మన జీవితం మారాలి. ఒకవేళ జ్ఞానం వచ్చేసింది, ప్రసంగం చేసిన నా జీవితం మారలే, అది మ్యాటర్ ఎక్కువ, లే డెకరేషన్ ఎక్కువ, మ్యాటర్. అందరు చప్పట్లు కొడతారు ఏం ప్రసంగం చేసినావు అని. కానీ పౌల్లాగా నా శరీరంని నేను నలగగొట్టుకోలేదు అనుకోండి, కేసు అవుట్. సో బయలుపాటు కొరకు ప్రార్థన చేయండి. ఏం చేయాలి? ప్రభువా, ఈ వాక్య భాగం చదివేటప్పుడు నాకు మరి ఏవి ఇంపార్టెంట్ అయినవి నాకు తెలియజేయి, నా జీవితాన్ని మార్చు అని ప్రార్థన పూర్వకంగా చదువుకోండి. అంటే మీరు ఖాళీ మనసులో ప్రార్థన చేసుకుంటే చాలు. అంటే ప్రభు చెప్పినట్టు అప్పుడప్పుడు నేను ఏం చేస్తానంటే అన్నిసార్లు కాదు, ఎవరైనా మనం ఇప్పుడు తొవ్వలో పోతా ఉన్నాం, కళ్ళు మూసుకొని ఇట్లా ప్రార్థన చేసినాను అనుకో, ఇంకేమైందో అనుకుంటారు. ఎందుకు మనకు మ్యాటర్, దేవునికి మన. కాబట్టి నేను కళ్ళు తెరిసే మనసులో ఏం చేస్తా, చేసుకోవచ్చు, ఏం పొరపాటు లేదు. కానీ మన హృదయం ఎవరితో కనెక్ట్ అయి ఉండాలి? దేవునితో కనెక్ట్. అట్లా మీరు కళ్ళు మూసుకొని ప్రార్థన చేయ అవసరం ఏం లేదు. అంటే మీ మీ హృదయాలలో మీరు కనెక్ట్ కాండి, దేవుణ్ణి అడగండి, ప్రభువా ఈ వాక్యం ద్వారా నాతో మాట్లాడు, నాకు బయలుపరచు, ఇందులో ఉన్న సత్యము మర్మము నాకు తెలియజేయ. ఇద్దరిది కోఆపరేషన్ అవసరం. ఓకేనా? సో మనం ఆ వాక్య భాగంని చదువుదాం. మొదటి తిమోతి పత్రిక 4వ అధ్యాయము 12 నుంచి 16 అనుకుంటా నేను. మొదటి తిమోతి పత్రిక 4వ అధ్యాయము 12వ వచనం నుండి 16వ వచనం వరకు చద్దాం. 16 లాస్ట్? అయితే అదే వాక్య భాగం.